ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతున్నది. ఈ ఏలినాటి శని చివరి దశలో వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఏ శని మీనరాశిలో ఉండి గత పద్నాలుగో తేదీ నుంచి ఆయన వక్ర సంచారాన్ని, అంటే వక్రంలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మరి కుంభరాశి వాళ్ళు కొంచెం కొంతమంది బెంబలు పడిపోతున్నారు కొంత, ఎందుకంటే నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శని భగవానుడు అలాంటి స్థితిలో ఉంటాడు కాబట్టి భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఖచ్చితంగా కూడా మీరు ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో, చిత్తశుద్ధితో గనక మీరు పనులు గనక చేసుకుంటే, మీ యొక్క లక్ష్యం మీద కనుక దృష్టి పెడితే ఖచ్చితంగా అందులో విజయం సాధిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ శని భగవానుడు అనగానే ప్రతి ఒక్కరు కూడా భయపడిపోతూ ఉంటారు. ద్వాదశ రాశుల్లో ఎవరైనా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క దశ జరుగుతూ ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా ఒక్కొక్కరికి శని శని మహాదశ అనేది పంతొమ్మిది సంవత్సరాల కాలం పాటు ఉంటుంది. కాబట్టి ఈ పంతొమ్మిది సంవత్సరాల కాలంలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క దశ జరుగుతూ ఉంటుంది. దశ అంతర్దశ జత జతలు అంతర్దశలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా మరి మరి మనకి అలాంటి పరిస్థితుల్లో ఏ అంతర్దశల్లో ఎలాంటి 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 పూజా విధానాలు చేయాలి, ఎలాంటి ఉపచర్యలు చేస్తే శని భగవానుడు శాంతించి మనకి మంచి ఫలితాలను ఇస్తాడు, మంచి మంచి అదృష్టక అదృష్టకరమైన ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా శని మహాదశ జరుగుతున్నప్పుడు అది పంతొమ్మిది సంవత్సరాల కాలం ఉంటుంది శని మహాదశ ఎవరికైనా సరే. అయితే కొంతమంది శని మహాదశలో పుడతారు. ఆ పుట్టినప్పుడు వాటి యొక్క పాదాలను బట్టి మనం అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. అయినప్పటికీ కూడా శని మహాదశ జీవితకాలంలో ఎప్పుడైనా రావచ్చు. కొంతమందికి ఒకసారే వస్తుంది, కొంతమందికి రెండుసార్లు వస్తుంది, కొంతసార్లకి మూడు సార్లు వస్తుంది. మరి శని మహాదశ వచ్చినప్పుడల్లా కూడా మరి ఏం చేయాలి? ఈ శని మహాదశ ఎప్పుడైనా సరే గనక బాలకాండ ముప్పయో సర్గ పారాయణం చేయాలి. శని మహాదశ జరుగుతున్న వాళ్ళు సాధారణంగా బాలకాండ ముప్పైవ సర్గ పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువగా కూర్మనాథ దర్శనం చేసుకోవాలి, కూర్మనాథ స్వామిని దర్శనం చేసుకోవాలి. శ్రీకూర్మం అని ఉంది శ్రీకాకుళం జిల్లాలో, అక్కడికి వెళ్ళి మీరు స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటే కనుక ఖచ్చితంగా కూడా ఈ శని బాధలన్నీ కూడా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే నేరేడు పండ్లు కానీ నల్ల ద్రాక్ష కానీ మీరు మీ పూజలో ఎక్కువగా నివేదన చేయ చేస్తూ ఉండాలి. ఏదైనా పూజలు చేస్తూ ఉంటే ఆ పూజల్లో మీరు కొబ్బరికాయలు అరటిపళ్ళు కాకుండా నేరేడు పళ్ళు కానీ లేకపోతే నల్ల ద్రాక్ష కానీ మీరు పూజలో మీరు నివేదన చేస్తూ ఉండాలి. దీనికి తోడు మరి శని మహాదశలో శని అంతర్దశ జరుగుతుంటే, శని మహాదశ ఎప్పుడు కూడా శనిని శనిలో శని, శనిలో బుధుడు, శనిలో కేతువు, శనిలో శుక్రుడు ఇలాగ స్టార్ట్ అవుతుంది. అందువల్ల శని మహాదశలో శని అంతర్దశ కాలంలో ఖచ్చితంగా కూడా యుద్ధకాండ డెబ్భై నాలుగవ సర్గ మీరు పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. నైవేద్యం నల్ల ద్రాక్ష నేరేడు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శని మహాదశలో రవి అంతర్దశ జరుగుతున్నప్పుడు, ఈ శని మహాదశలో రవి అంతర్దశ జరుగుతున్నప్పుడు కిష్కింధకాండ అరవై ఆరవ సర్గని పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నైవేద్యం కింద క్యారెట్ కానీ చామదుంపలు కానీ మీరు నైవేద్యం కింద స్వామివారికి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శని మహాదశలో చంద్ర అంతర్దశ జరుగుతున్న కాలంలో, ఈ శని మహాదశలో చంద్ర అంతర్దశ కొంతమంది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు బాలకాండ ఇరవై ఆరవ సర్గ పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. పాయాసం కానీ పంచదార కానీ మీరు స్వామివారికి నైవేద్యంగా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శని మహాదశలో కుజ అంతర్దశ జరుగుతున్న కాలంలో కిష్కింధకాండ యాభై ఒకటి యాభై రెండు సర్గలు మీరు పారాయణం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. నైవేద్యంగా బెల్లం కానీ కందిపప్పు పొంగల్ కానీ స్వామివారికి నైవేద్యంగా నివేదించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక శని మహాదశలో బుధ అంతర్దశ జరుగు కాలంలో సుందరకాండ యాభై నాలుగవ సర్గ మీరు పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు అప్పుడు అలాంటి వారు స్వామివారికి ఆకుపచ్చ అరటి పళ్ళు కానీ తాంబూలం కానీ మీరు నివేదన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక శని మహాదశలో గురు అంతర్దశ జరుగుతున్న కాలంలో యుద్ధకాండ ఒకటో సర్గ పారాయణం చేయాలి. నైవేద్యంగా పసుపు పచ్చని ఫలాలు నైవేద్యంగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక శని మహాదశని శుక్ర అంతర్దశ జరుగు కాలంలో సుందరకాండ మూడవ సర్గ పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. పటిక పంచదార గుళికలు మీరు స్వామివారికి నివేదన చేయాల్సిన అవసరం ఉంటుంది. శని మహాదశలోని రాహు అంతర్దశ కాలంలో అరణ్యకాండ నలభై ఒకటవ సర్గ పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎండు ద్రాక్ష కానీ తేనె కానీ మీరు నివేదన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక శని మహాదశలో కేతు అంతర్దశ కాలంలో కిష్కింధకాండ ఆరవ సర్గ పారాయణం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఖర్జూరం కానీ కొబ్బరి కానీ పారాయణం చేయాల్సి ఉంటుంది. అందువల్ల కుంభరాశి వారి కానీ కుంభరాశి కాకుండా ద్వాదశ రాశుల వారికి ఎవరికైనా సరే శని మహాదశ జరుగుతున్నప్పుడు ఆ శని మహాదశలో జరుగుతున్న అంతర్దశలను బట్టి ఇప్పుడు నేను చెప్పినట్టుగా గనక మీరు ఆ పరిహారాలు కనుక చేస్తే కనుక ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు వస్తాయి. అందువల్ల ఎలాంటి అందులో ఎలాంటి సందేహం లేదు. మీరు ప్రయత్నించి చూడండి. ఏదైనా నమ్మకం పెట్టాలి, ఆత్మవిశ్వాసం ఉంచాలి. ఆత్మవిశ్వాసంతో మీరు కనుక స్వామివారి మీద నమ్మకంతో కనుక మీరు ఆ పని చేస్తే కనుక ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ శని మహాదశ జరుగుతున్నప్పుడు కానీ శని అంతర్దశలు జరుగుతున్నప్పుడు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసం కోల్పోకూడదు. కష్టపడి పని చేయాలి. దానికి ఒక్కటే ప్రధానమైన కారణం ఏంటంటే కష్టపడి పనిచేయాలి. శని అంటేనే హార్డ్ వర్క్. అందువల్ల కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా మీకు సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి. శని అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. అందులో ఎలాంటి శని సందేహాలు లేవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.